మేము అక్కడ షేర్ చేసుకున్న టూ వీలర్ వాడు దింపిన సంగం ఘాట్ నుంచి అరైల్ ఘాట్ దగ్గర జనాలు తక్కువ ఉన్నారని చెప్తే కొంతమంది మిత్రులు వెళ్దామని బయలుదేరుతున్నాము. అక్కడ ఉన్న వాళ్ళు కూడా కింద నడుస్తూనే ఉన్నారు, మేము నడుస్తున్నాము. ఇక్కడైతే టూ వీలర్స్ ఫోర్ వీలర్స్ కొంచెం షేర్ చేసుకునేట్టు మనీ హైగా అడుగుతున్నారు. అరైల్ ఘాట్ కొరకు దాదాపు 2 కిలోమీటర్లు అంటే నడిచే క్రమంలో మధ్యలో తీసిన వీడియో ఇది. అగో ఫ్రెండ్స్, నేను కర్నూలు నుంచి కంటిన్యూగా ప్రయాగరాజ్ వరకు ఫోర్ వీలర్ని డ్రైవింగ్ చేశాను. దాని రిఫ్లెక్షన్ చూడండి, ముఖంలో నిద్ర లేక సరిగా అదే రకంగా సింగిల్గా నేనే కదా కంటిన్యూ డ్రైవింగ్ చేయడం వల్ల ముఖం అట్లా తయారైంది ఫ్రెండ్స్. ఇప్పుడు అరైల్ ఘాటు కొంచెం దగ్గరకు వచ్చినాము. ఇంకా ఈ బోట్స్ కనిపిస్తున్నాయి కదా మనకి. ఆ బోట్స్ కనిపించే చోట ముందర ఆ మిడిల్ ఆఫ్ the అక్కడికి వెళ్ళాలంట. గంగా యమున సరస్వతి నది అంతర్వాహికంగా ప్రవహిస్తుందన్నారు ఫ్రెండ్స్. ఈ మూడు కలిపి త్రివేణి సంగమం అంటారు. Thank you friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.